Hi friends, welcome to Idoka Angle. General గా ఎక్కడైనా సరే అధికార మార్పిడి జరిగినప్పుడు, అంటే ఒక ప్రభుత్వం మారిపోయి కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పుడు, అంటే ఒక పార్టీకి సంబంధించిన ప్రభుత్వం ఓడిపోయి గెలిచిన ఇంకో పార్టీ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడు కొద్ది కాలం సమయం ఇవ్వటం అన్నది ఆనవాయితీ. అంటే ఎందుకంటే వచ్చిన ప్రభుత్వం కుదురుకోవాలి, అలాగే ఉన్న పరిస్థితులను అండర్స్టాండ్ చేసుకోవాలి, ఆ తర్వాత పాత ప్రభుత్వంలో ఏం జరిగింది ఏంటి, ఇప్పుడు మేమేం చేయాలి ఏంటి అన్నది అన్ని ఆలోచించుకుని ముందుకెళ్ళటం అన్నది ఆనవాయితీ. అందుకని జనరల్ గా ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళకు 3 నెలలు 6 నెలలు సంవత్సరం టైం ఇచ్చి ఆ తర్వాత విమర్శలు చేయటం మొదలు పెడతారు. మనం 2019లో కూడా గమనించినట్లయితే పవన్ కళ్యాణ్ గారు వెరీ క్లియర్ గా 151 సీట్లతో గెలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మేము 6 నెలల నుంచి సంవత్సరం టైం ఇస్తామని వెరీ క్లియర్ గా చెప్పడం జరిగింది. కానీ భవన నిర్మాణ కార్మికులు చాలా మంది చనిపోతున్నారు ఇసుక కొరత వల్ల. సో అందుకని ఆయన వైజాగ్ లో ఆ మార్చి చేపట్టడం జరిగిందనమాట. సో కవాతు అని ఒకటి నిర్వహించారు కదా. సో అప్పటి వరకు ప్రభుత్వం మీద పెద్దగా విమర్శలు చేసింది కూడా లేదు. అలాగే ఎక్కడైనా కూడా జరిగేది అదే. సో ఇప్పుడు కూడా 2024 ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వానికి కొంత సమయం ఇస్తుంది అని అందరూ అనుకున్నారు. కానీ రకరకాల కారణాలు, వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉంటాయి. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం చిత్తుగా ఓడిపోయింది, కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితమైంది. సో ఆ ఇన్సెక్యూరిటీ వల్ల కావచ్చు, ఇంకేదైనా కారణాల వల్ల కావచ్చు, లేదా పార్టీలో ఉన్న ఇతర సమస్యల వల్ల కావచ్చు. సో వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా అప్పుడే ప్రభుత్వం మీద విమర్శలు మొదలుపెట్టారు. తప్పు లేదు, తప్పు జరిగినప్పుడు 100% ప్రతిపక్ష పార్టీ ఏదంటే అది డెఫినెట్ గా ఆ విషయాలన్నీ లేవనెత్తి ప్రజలకు మేలు జరిగేటట్టు అయితే డెఫినెట్ గా చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కావచ్చు, తప్పుడు విషయాల్ని ప్రచారానికి ఎత్తుకుంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీలో ప్రమాణం చేసినప్పుడు మంత్రుల తర్వాత ఆయనకి ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ, అతను కేవలం ఒక ఎమ్మెల్యే మాత్రమే అయినప్పటికీ మాజీ సీఎం అన్న గౌరవంతో మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తే దాన్ని కూడా రాజకీయం చేసిన ఘనత ఈ రోత పత్రిక సాక్షిది, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా పథకాలు అందట్లేదని, లేదా కొత్త పథకాలు ఇంకా ప్రారంభించట్లేదని, అది కొంతవరకు ఓకే. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా కానీ సోషల్ మీడియా కానీ లేవనెత్తున్న ఇంకో అంశం ఏంటంటే ప్రస్తుత ప్రభుత్వ విధానాల వల్ల, పాలసీల వల్ల, అంటే ఇండస్ట్రియల్ పాలసీస్ లేదా పారిశ్రామిక విధానాలు, ఇంతవరకు అసలు అలాంటి పాలసీలు అంటూ ఏమీ ఫ్రేమ్ చేయలేదు, అసలు పారిశ్రామికవేత్తలతో సమావేశమే కాలేదు, కంపెనీలన్నీ వెళ్ళిపోతున్నాయి అంట. అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసి తరించిపోయి చాలా కంపెనీలంట మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసినాయి అంట. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చిత్తు చిత్తుగా ఓడిపోయి కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిందో వెంటనే కంపెనీలన్నీ వెళ్ళిపోతున్నాయి అంట. అసలు కంపెనీ ఫ్రెండ్లీ ఏ సీఎం అన్నది ఎవరు అడిగినా చెప్తారు. సో ఇది వరకు ఆంధ్రప్రదేశ్ కావచ్చు లేదా ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించి పరిశ్రమలు ఎవరి హయాంలో ఎక్కువ వచ్చినాయో ఎవరు అడిగినా చెప్తారు.
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పరిశ్రమలను తన్ని తరిమేసే వ్యక్తి అని కూడా అందరూ చెప్తారు. అలాంటి పేరు పెట్టుకుని, అలాంటి పేరు వాళ్ళ నెత్తి మీద పెట్టుకుని మేము ఉన్నప్పుడు పరిశ్రమలు వస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వల్ల పరిశ్రమలు వెళ్ళిపోతున్నాయి అంటే జనాలు నమ్మే పరిస్థితి అయితే ఉండదు కదా. కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నమ్మరు. సో ఇలాంటి విషయాలను తలకెత్తుకోవడం వల్ల వీళ్ళు జెన్యూన్ గా ఏదైనా ఇష్యూ లేవనెత్తినా కూడా రేపు అన్న రోజు జనాలు అనుమానించే పరిస్థితి వస్తుంది. అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీకి సమస్యలు లేవనెత్తొచ్చు, కానీ జెన్యూన్ గా ఇలా కంపెనీలు వెళ్ళిపోతున్నాయి ఇలాంటి పనికి మాలిన విషయాలు చెప్పడం వల్ల వాళ్ళు రేపు పొద్దు రోజు నానా పులి టైప్ లో ఏదైనా నిజం చెప్పినా కూడా నమ్మే పరిస్థితి అయితే ఉండదు. ఇది వాళ్ళు తెలుసుకుంటే వాళ్ళకి, ప్రజలకి, అందరికీ మంచిది.